మీ జీవితంలో ఉన్నటువంటి స్త్రీ మీ భాగస్వామిని తప్ప ఇతరుల యొక్క భాగస్వామిని ఎన్నడూ కూడా కామవాంఛతో చూడటం అనేది మహాపాతకం, పరమ పాతకం. అది దోషాన్ని, దారిద్ర్యాన్ని కలగజేస్తుంది. అటువంటి పనులకి ఎప్పుడూ గురి కాకండి. లంకేశ్వరుడు రావణ బ్రహ్మ మహాపండితుడు, వ్యాకరణ కోవిదుడు, రాజనీతిజ్ఞుడు, ధర్మ సూక్ష్మములను ఎరిగినవాడు, అర్థశాస్త్ర గణిత శాస్త్రాలలో, ఆయుర్వేద శాస్త్రాలలో, శిల్ప శాస్త్రాలలో, గాంధర్వ శాస్త్రాలలో అతనికి అతనే సాటి. సకల లోకాలన్నిటినీ నోటి మాట ద్వారా శాసించినటువంటి వాడు, పరమేశ్వరుణ్ణి వెండి కొండనే ఎత్తినటువంటి బలవంతుడు, పరమ శివభక్తుడు. అటువంటి రావణుడు పరస్త్రీ అయిన సీతామాతాదేవి కోసం, శ్రీరామచంద్రుని భార్య కోసం ఆశించి చివరికి సర్వము పోయి తానే నశించిపోయాడు. కాబట్టి ఎంత పెద్ద బలవంతుడైనను, ఎంత చిన్న బలహీనుడైనను పరుల యొక్క స్త్రీని అంటే ఇతరుల యొక్క భార్యని కామవాంఛతో కోరుకోవడం, వారి పట్ల చెడుగా ప్రవర్తించడం, ఇటువంటి ధోరణిలో వెళితే మటుకు వారి జీవితం అనేది ధ్వంసమైపోతుంది. అటువంటి చెడు బుద్ధిలో నడిచేటటువంటి వారు ఇకనైనా కళ్ళు తెరిచి మీ యొక్క ధర్మాన్ని నిర్వర్తించండి. చెడుదారిలో పోయి మీ జీవితాన్ని ధ్వంసం చేసుకోకండి.